కాకినాడ పోర్టు యాజమాన్య మార్పుకు సంబంధించి విజయసాయి రెడ్డి గారికి సిఐడి నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మని వేల కోట్ల వ్యవహారానికి సంబంధించిన ఆ ఇష్యూలో కూడా కేవలం రెండు గంటల పాటు మాత్రమే సిఐడి విచారించి తర్వాత విజయసాయి రెడ్డి గారు బయటకు వచ్చిన తర్వాత కాకినాడ సెజ్జు గురించో ఆ భూమి పోర్టు గురించో కాకుండా లిక్కర్ వ్యవహారాల గురించి విజయసాయి రెడ్డి గారు మాట్లాడడం, రాజ్ కసిరెడ్డికే కర్త కర్మ క్రియ మొత్తం ఆయనకే తెలుసు అని చెప్పడం, ఆయన విచారణకు పిలిచిన అంశం వేరు, బయట విజయసాయి రెడ్డి గారు మాట్లాడిన అంశం వేరు. ఫస్ట్ క్వశ్చన్ మార్క్, ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చింది? ఫస్ట్ అనుమానాస్పదం. ఆ తర్వాత ప్రతిదీ కూడా వైసీపీ ముఖ్య నేతలను మిథున్ రెడ్డి గారు లాంటి వాళ్ళని అరెస్ట్ చేసే ప్రయత్నం చేయడం, హైకోర్టుకి వెళ్తే ముందస్తు బెయిల్ వాళ్ళు ఇవ్వకపోవడం, సుప్రీంకోర్టుకి వెళ్తే ముందస్తు బెయిల్ ఇవ్వడం, ఆ తర్వాత అదిగో ఈరోజు రేపు రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేస్తారు అని టీడీపీ మీడియా నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి వైపు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ కేసులో ఇరుక్కుంటున్నారని రకరకాల కథనాలు రాసుకుంటూ వచ్చారు. అయితే నిన్ననే సాక్షి పత్రిక ఒక కథనాన్ని రాసింది. సిట్టు వాళ్ళు మధ్య లిక్కర్ వ్యవహారానికి సంబంధించి మొదట సిఐడిని విచారణ చేయమన్నారు. వాళ్ళేం ఫైండ్ అవుట్ చేయలేకపోతే టీడీపీ వీర విధేయ అధికారులతోటి ఒక సిట్ ఏర్పాటు చేశారు. ఆ సిట్టుకునే ఏమీ ఆధారాలు దొరకలే. ఇద్దరు అధికారులు వాసుదేవరెడ్డి, సత్యనారాయణ ఇద్దరిని బెదిరించి వాంగ్మూలాలు అయితే తీసుకున్నారు. ఆ వాంగ్మూలానికి కావలసినటువంటి ఆధారాలు అయితే దొరకడం లేదు. అందుకని చెప్పి ఇంకో కొత్త ఎత్తుగడకు సిట్ అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. కొందరి ఇళ్లల్లో సర్చెస్ పేరుతో వెళ్తూ, సోదాల పేరుతో వెళ్తూ ముందే వీళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ని పెన్ డ్రైవ్లో, హార్డ్ డిస్క్లలో రెడీగా పెట్టుకొని అవి తీసుకొని అదిగో ఇవి సర్చెస్లో దొరికినాయి అని చెప్పి వీళ్ళు దొంగ సాక్ష్యాలు క్రియేట్ చేసే ప్రయత్నం గట్టిగా చేస్తూ ఉన్నారు అని చెప్పి నిన్న ప్రొద్దునే లిక్కర్ వ్యవహారానికి సంబంధించి సాక్షి ఒక కథనాన్ని, ఫ్రంట్ పేజీ కథనాన్ని రాసుకుంటూ వచ్చారు. సాయంత్రం అయ్యేసరికి విజయసాయి రెడ్డి గారిని సెక్షన్ వన్ సిక్స్టీ కింద, సిఆర్పిసి వన్ సిక్స్టీ కింద వాగు సాక్షిగా వాగ్మూలం ఇవ్వమని లిక్కర్ వ్యవహారంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీ రమ్మని సిట్ నోటీసులు ఇచ్చారు. విజయసాయి రెడ్డి గారిని ఈ వ్యవహారంలో సాక్షిగా వచ్చి వాగ్మూలం ఇవ్వని అర్థం కావట్లేదు. అంటే విజయసాయి రెడ్డి గారు ఎందుకు సాక్షి? విజయసాయి రెడ్డి గారు అంటే ఏ ప్రాతిపదికన సాక్షి?
అంటే ఇప్పుడు విజయసాయి రెడ్డి గారికి దగ్గర సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో ఆ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని తదుపరి మరి కొంతమంది దగ్గరకు వెళ్ళడం కోసం తప్పితే విజయసాయి రెడ్డి గారిని సాక్షి అని అంటే ఇందులో ఎందుకు చేరుస్తున్నారు అంటే విజయసాయి రెడ్డి గారి దగ్గర నుంచి ఏదో ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు, ఆయనకు తెలుసు కాబట్టి, ఏం తెలుసో తెలియదు. ఆయనే చెప్పారు కదా ఇంతకుముందు కర్త కర్మ క్రియ నేనే అని. మరి ఇప్పుడు విజయసాయి రెడ్డి గారితో సాక్షిగా వాగ్మూలం తీసుకున్న తర్వాత మరి ఎవరెవరిని ఇందులో కార్నర్ చేస్తారో, ఎవరెవరిని ఇందులో సర్కిల్ చేస్తారో చూడాలి. బట్ ఒకటైతే ఫ్యాక్టు, విజయసాయి రెడ్డి గారిని గట్టిగా వాడుకోబోతున్నారు. ఎంతవరకు ఆయన రసం పిండించుకుంటారో తెలియదు, అంటే ఎంతవరకు ఫలాలు ఇస్తుందో ఇస్తారో ఆయన తెలియదు. మధ్యలో మీన్ వైల్ ఇంకొకటి కూడా ఉంది, విజయసాయి రెడ్డి గారు బీజేపీలోకి వెళ్ళాలి అని చెప్పి అనుకోవడం, చంద్రబాబు గారు దానికి అడ్డు చెప్పారు అని, లేదైనా కూడా బీజేపీ ఆయన చేర్చుకుంటుంది అని. మరి చేర్చుకోవాలంటే మధ్య మార్గంగా ఏమైనా డీల్ సెట్ చేసుకున్నారేమో, విజయసాయి రెడ్డి గారిని ఇలా సాక్షిగాను, విజయసాయి రెడ్డి గారిని ఇంకో రకంగానో వాడుకొని జగన్ గారిని వైసీపీలో ముఖ్యులను సర్కిల్ చేయడం కోసం ఉపయోగించుకోండి అని చెప్పి అటువంటి డీల్స్ ఏమైనా జరిగినాయేమో తెలియదు. మరి ఇప్పుడు సాక్షిగా ఎందుకు పిలుస్తున్నారో తెలియదు. మరి పద్దెనిమిదవ తేదీ పిలిచిన తర్వాత ఎటు లోపల మాట్లాడుకుంటూ ఉంటే ఆ మాట్లాడేటివన్నీ బయట Telugu Desam party media live report చేస్తుంది కాబట్టి లోపల మాట్లాడుతూ ఉంటారు, లోపల రహస్యంగా వాగ్మూలాలు తీసుకుంటారు, ఇవి వీళ్ళ పత్రికల్లో అచ్చయిపోతూ ఉంటాయి. సరే చూద్దాం, ఆయన పద్దెనిమిదవ తేదీ పోయి వచ్చిన తర్వాత ఈ లిక్కర్ వ్యవహారానికి సంబంధించి ఇన్ని ఇంకెన్ని మలుపులు తిప్పుతారు.